T nine news నుంచి నమస్తే అన్న. మన పొలంలో ఎట్లా వాడుతున్నాయి, ఏంది ఇప్పుడు పరిస్థితి?
వాటర్ అంతా అడగంటిపోయింది.
ఉమ్. చెప్పు.
వాటర్ అంతా అడగంటిపోయింది. నా మన మునుగోడు నియోజకవర్గం మొత్తం నారాయణపూర్ గ్రామంలో మేము దగ్గర దగ్గర ఐదు ఆరు ఎకరాలు పెట్టేది.
ఉమ్. ఉమ్.
ఈసారి రెండు ఎకరాలు పెట్టినాం. రెండు ఎకరాల్లో ఒక ఎకరం అంతా ఎండిపోయింది.
ఎకరం ఎండిపోయింది. ఇక ఆవులు మేపడానికి
ఆవులు మేపుడు, మేకలు, గొర్రెలు, పశువుల మేపకాలు అవుతుంది.
ఉమ్.
పెట్టుబడులు ఏమో దగ్గర దగ్గర ఒక ఎనభై తొంభై వేలు అయింది. ఈసారి పంట మా అంటే ఒక ముప్పై వేలు ఇరవై వేలు వస్తుందో తెలియదు.
ఆ.
వాటర్ చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ మొత్తం మన ప్రాంతానికి. ఎన్నడూ లేని విధంగా ఈసారి మరీ బోర్లన్నీ కూడా అడుగంటిపోయినాయి. రైతులకు మాత్రం చాలా నష్టం అవుతుంది. ఇది దృష్టిలో ఉంచుకొని గవర్నమెంట్ ఆదుకోవాల్సింది కోరుతా ఉన్నాం. మేము మొత్తం మూడు బావులు చేసేది, ఈసారి ఒకటే కూడా సరిగ్గా వాడట్లేదు. మొత్తం ఒక ఏడు ఎనిమిది ఎకరాలు పెట్టేది మొత్తం అంతా కలిపి ఈసారి మొత్తం పెట్టింది రెండున్నర రెండున్నరలో ఒక ఎకరం ఎండిపోయింది ఆల్రెడీ. ఇంకా అది కూడా ముందు సిద్ధంగా, అది కూడా సిద్ధంగా ఉంది.
ఇప్పుడు ఆ రెండు ఎకరాలు కూడా ఎండిపోవడానికి అవకాశం ఉంది.
అది కూడా చాలా తగ్గిపోయింది మొత్తం.
అంటే బోర్లు ఏం నీళ్ళు పోసలే.
ఎయిటీ పర్సెంట్ బోర్లు నీళ్లు ఇంకిపోయినాయి మొత్తం.
మరి ఈ ప్రభుత్వాన్ని ఇప్పుడు ఎట్లా ఏం చేయాలని రైతులను ఆదుకు
ప్రభుత్వం ఏ రకంగా ప్రతి ఒక్క రైతుని ఆదుకుంటేనే ఏదైనా ఆ రైతులు కొంచెం ముందుకు పోతారు. లేకపోతే అధైర్యపడి చాలా విభిన్నాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ కుటుంబాలు కూడా మెరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా ఇబ్బందులు ఉన్నాయి రైతులకు మాత్రం. రైతులు చెప్పుకునే పరిస్థితి లేదు ఇక్కడ. ఏంటంటే గవర్నమెంట్ ముందుకొచ్చి రైతులని ఆదుకుంటేనే తప్ప రైతులు లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు. కుటుంబాలు కూడా చాలా చిన్న భిన్నం అయ్యే అవకాశాలు ఉంది. ఈ యొక్క ప్రభుత్వం ముందుకొచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ పేద రైతులని ఆదుకోవడానికి ప్రభుత్వాని కోసం కొంచెం దృష్టి పెట్టి చూడండి. ఈ సంస్థాన్ నారాయణపురం మండలం కేంద్రంలో ఈ పాలకుర్ల సత్య సతీష్ గౌడ్ గారిది ఒక రెండు ఎకరాల పొలం ఉండే.
సతీష్ గౌడ్.
ఆ రెండు ఎకరాల పొలం మొత్తం అడిగంటి పోతుంది. దృష్టాలు మనమైతే చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ పరిశీలించడానికి వచ్చినాం. రైతుతో మనం మాట్లాడి చూస్తున్నాం. రైతు ఆవేదన ఒకసారి మళ్ళీ ఈనండి ఒకసారి. ఈ మూడు ఎకరాలు మీ వరకు మీకేనా?
మేము
ఆ మూడు ఎకరాలు కూడా ఇప్పుడు అక్కడక్కడే వారుతున్నాయి, ఏం బారట్లేదు.
అంతే అంతే. అక్కడ కింద రెండు మళ్ళు పోయినాయి, ఇక్కడ కూడా రెండు పోయినాయి పెద్దది.
ఇక్కడ రెండు మళ్ళు మొత్తం ఎండిపోయినాయంట. ఆవులను మే మేపుతున్నారు ఇక్కడ చూస్తున్నాం కూడా. ఎక్కడ వరకు ఆవులు ఏంటి
నేనే
అంటే ఇప్పుడు అది అటుపోతా మంచి.
ఇంకా మాట్లాడడం మళ్ళీ గవర్నమెంట్ ముందుకొచ్చి రైతులని ప్రతి ఒక్క రైతుని కూడా గమనించి ఆదుకుంటే బాగుంటుందని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం.
తెచ్చిన అప్పులు.
మన మునుగోడు నియోజకవర్గం మొత్తం పరిస్థితి ఇదే.
ఈసారి
రైతులంతా కూడా అప్పుల పాలు అవుతుర్రు.
ఈసారి దీని పెట్టుబడి ఎంత వచ్చిందన్న?
పెట్టుబడి ఎనభై వేల చిల్లర వచ్చింది.
ఎనభై వేల చిల్లర వచ్చింది. ఇప్పుడు ఈ పెట్టుబడి కూడా కట్టే కాలం లేదు. అప్పు తెచ్చిన రైతు ఆవేదన కోసం పోరాడుతున్న లాస్ట్ దృశ్యాలు చూస్తున్నాం.
ముందు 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 రైతులు ఇలా ఉంటే రైతు సేద్యం కూడా జరగడం చాలా కష్టమవుతుంది. ఓరు రైతులు కూడా ముందుకు పోరు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడితే చాలా ఘోరంగా తయారవుతుంది రైతు కుటుంబాలలో. గవర్నమెంట్ ముందుండి ఇక్కడికి వాటర్ తెప్పియవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడి నుంచి అయినా సరే ఇక్కడ వాటర్ తీసుకొచ్చి అవైలబుల్ ఉంటే రైతులు ఏమన్నా ముందుకు పోగలుగుతారు. ఇక్కడ రాచకొండ ప్రాంతానికి రాచకొండ ప్రాంతానికి మేలచెరువుకు ఎక్కడ వాటర్ తీసుకొస్తే శివన్నగూడెం ద్వారా ఏమన్నా మెరుగయ్యే అవకాశాలు ఉంటాయి.
శివాలయం
గత నలభై ఏళ్ళ సంది కూడా ఇది చేస్తాం చేస్తాం ఉంటారు తప్ప అది ముందుకు అయితే లేదు, ప్రజలకు అందుతలేదు.
చేయట్లేదు.
ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఎడారిగానే ఉంటుంది మునుగోడు నియోజకవర్గం, నారాయణపురం మండలం.
ఆ పా ఆ ప్రాజెక్టు ఓపెన్ చేసి మనకు కాలువలు వస్తే కానీ ఇక్కడ ఉన్న రైతులు బాగుపడరు.
మన చెర్లగూడెం ప్రాజెక్ట్ అవుతుంది అవుతుంది అని కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు సంది అంటారు, కానీ అది అవ్వటం లేదు, తేవటం లేదు. ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి, మారుతూ ఉన్నాయి, కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు. ఈ ప్రభుత్వాలు ముందుకు ముందుండి ప్రజలకు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి ముందు ముందు ఇలాంటి పరిస్థితులు ఏర్పడితే గ్రామాలలో ప్రజలు కూడా అసలు ఏం చేయాలో కూడా నివసించడానికి కష్టం ఉంది.
నివసించడం కూడా కష్టంగా ఉంది,
ఉపాధి కూడా దొరికే పరిస్థితులు లేవు.
పరిస్థితులు లేవు.